Welcome to DRUSHYAM NEWS. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి జోగిన్పల్లి భాగ్య వారి కుమారుడు శేఖర్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
మీ అమ్మగారు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
అయితే ఇక్కడ మేడం గోవిందపల్లి అన్రిజర్వ్డ్ ఉమెన్ రావడం వల్ల నేను అమ్మ నిలబెట్టేసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్దామని చెప్పేసి నేను ముందున్నాను.
ఓకే.
అయితే మాకు మండలంకు దగ్గరగా ఉన్నామనే విషయం తప్ప ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు.
ఓకే.
మీరు వచ్చేటప్పుడు చూసుంటారు, కట్ట కింద రోడ్డు కానీ, ఇంకా చాలా చాలా డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు అన్ని చాలా వర్క్స్ ఉన్నాయి. ఒక నిమిషం.
అదే విధంగా గతంలో ఏమైనా రాజకీయాల్లో ఉన్నారా?
నేను ఇంతకుముందు ఇండిపెండెంట్గా ఎంపీటీసీ చేసిన ఐదు సంవత్సరాలు. నాకు ఇక్కడ ఐదు గ్రామ పంచాయతీలకు ఇండిపెండెంట్గా నిలబడ్డాను.
ఎంపీటీసీగా ఉన్నప్పుడు గ్రామంలో ఏవైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
అవును మేడం, నేను మీకు తెలిసిన విషయమే, ఎంపీటీసీకి నిధులు విధులు ఎలా ఉంటాయో మీకు తెలిసిన విషయమే. అయినా కూడా నేను సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ నాతోటి అయిన సాయం మొత్తం చేసిన.
ఇక్కడ గోవింద్పల్లి విలేజ్ లో ఎంత మంది ఏమంటారు నామినేషన్ వేయడం జరిగింది?
నలుగురు నామినేషన్ చేశారు మేడం.
నాలుగు నామినేషన్ వేశారు. ఇప్పుడు మీ మీతో పాటు నలుగురు ఉన్నారు కదా, పోటీ ఎలా ఉండబోతుంది మరి?
పోటీ బాగానే ఉంటుంది మేడం.
అదే విధంగా ఇక్కడ ఓటర్ల సంఖ్య ఎంత ఉంది?
ఓటర్ల సంఖ్య థౌజండ్ వరకు ఉంటుంది మేడం. ఎయిట్ ఫిఫ్టీ వరకు పోల్ అవుతుంది.
థౌజండ్ ఓటింగ్ ఉండగా నలుగురు నామినేషన్ లో ఉన్నారు.
నలుగురు నామినేషన్.
ఓకే. అదే విధంగా గ్రామంలో ఎలాంటి ప్రధాన సమస్యలు ఉన్నాయి?
ప్రధాన సమస్యలు అంటే మేడం రోడ్లు, అలాగే కొంచెం అర్హులైన వాళ్ళకి పెన్షన్స్, భూ సమస్యలు, ఇంకా కొంచెం గలీలలో రోడ్లు కావాలి, డ్రైనేజీలు కావాలి, వీధి దీపాలు కానీ అన్ని చాలా వరకు సమస్యలు ఉన్నాయి మేడం. అవన్నీ కూడా నేను ముందుండి ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి.
అదే విధంగా గతంలో ఉన్న ఇక్కడ పాలకులు కావచ్చు, ఎంత మేరకు అభివృద్ధి చేశారు?
అభివృద్ధి అంటే మేడం ఇక మీకు తెలిసిన విషయమే, పది సంవత్సరాల పాలనలో కొన్ని పనులు జరిగినాయి. ఇక నిధులు రాకపోవడం వల్ల విలేజ్లో కూడా కొంచెం కొన్ని పనులు ఆగిపోయినాయి.
ఓకే. ఇప్పుడు గ్రామంలో యువత అయితే ఎక్కువగా ఉంటారు, చురుగ్గా అన్నిట్లో పాల్గొంటారు. మీకు యువత నుంచి ఏమైనా సపోర్ట్ ఉందా? యువతకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
యువత కూడా మేడం మంచి సపోర్ట్ ఉంది ఆల్మోస్ట్. ఎందుకంటే వాళ్ళకు కూడా అన్న శేఖర్ అన్న వస్తే కొన్ని పనులు చేపిస్తాడు. యువతకు కూడా ఎలాంటి సపోర్ట్ అయినా వాళ్ళకు సంబంధించిన ఏదన్నా విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళకి అన్ని అన్ని విధాలు నేను హెల్పింగ్ నేచర్లో ఉన్నా హెల్ప్ చేస్తున్నా. వాళ్ళకి విద్యాపరంగా కానీ ఏదైనా వర్క్ చేసుకోవడం విషయంలో కానీ అన్నిట్లో కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను.
ఓకే. అదే విధంగా గ్రామంలో మీరు మొట్టమొదటిగా మీ అమ్మగారు భాగ్య గారు గెలిచిన తర్వాత ఏ పని మొదలు పెట్టాలనుకుంటున్నారు?
మేడం ఫస్ట్ మా విలేజ్కు కొన్ని కొన్ని పోష వాళ్ళ విలేజ్కి సంబంధించిన దేవుళ్ళు ఉంటాయి మేడం. అక్కడ ఇంతవరకు కూడా ఎవరు ఒక లైటింగ్ కానీ అక్కడ ఏం చేయలేదు. ఫస్ట్ పని అయితే నేను ప్రతి ఒక్క దేవుడి దగ్గర లైటింగ్ చేద్దాం అనుకుంటున్నా. తర్వాత రోడ్లు, తర్వాత కొన్ని వాటర్ సమస్యలు ఉన్నాయి మేడం. ప్రతి విలేజ్ లో చిన్న చిన్న ట్యాంకుకు వాటర్ కనెక్షన్ ఇచ్చేసి తర్వాత అర్హులైన వాళ్ళకి పెన్షన్స్, భూ సమస్యలు కూడా క్లియర్ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అదే విధంగా మీరు మాజీ ఎంపీటీసీగా పనిచేశారు. ఇప్పుడు అమ్మగారిని సర్పంచ్గా అభ్యర్థిగా బరిలో ఉంచారు. ఎందుకు?
అవును మేడం. మేడం ఎంపీటీసీగా చేస్తే విధులు ఎలా ఉంటాయి, నిధులు ఎలా ఉంటాయి మీకు తెలుసు.
ఉమ్.
అంటే దేంట్లో కూడా ముందుకెళ్ళడానికి కొంచెం దానికి ఛాన్స్ ఉండదు మేడం ఎక్కువ.
ఉమ్.
సర్పంచ్ అభ్యర్థి అయితే మనం డైరెక్ట్గా మన మనసుకు నచ్చిన పని డైరెక్ట్గా చేయొచ్చు ఏదైనా కానీ.
ఉమ్. ఓకే.
దానికోసం అని చెప్పేసి నేను అమ్మని సర్పంచ్గా పెట్టేసి ఊరు డెవలప్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ముందుకు వచ్చేసి.
గ్రామంలో కూడా యువత కోసం ఏదో క్రీడా ప్రాంగణాలు చిన్న చిన్నవన్నీ ఏర్పాటు చేస్తా ఉన్నారు.
అవును
అలాగే ఇప్పుడు నిరుద్యోగులు కూడా ఉన్నారు, ఉపాధి లేకుండా ఇళ్లలో కూడా ఉంటున్నారు.
అవును.
వాళ్ళ కోసం మీరు ఏమైనా చేయాలనుకుంటున్నారా?
అది క్రీడా ప్రాంగణం ఆల్రెడీ ఉంది మేడం మా దగ్గర.
ఉమ్.
దాన్ని కొంచెం క్లీన్ చేసేసి యువతకు వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్కి సంబంధించిన ఏవైనా కానీ నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా వాళ్ళకు.
ఓకే. నిరుద్యోగుల గురించి
నిరుద్యోగుల గురించి మేడం ఇక మీకు తెలిసిన విషయమే. ప్రభుత్వం నుంచి ఎలాంటి నిరుద్యోగ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినా మా పిల్లలందరినీ ముందుంచి వాళ్ళను దానికి ముందుగా ప్రిపేర్ అయ్యే విధంగా నేను సహకరిస్తాను కంపల్సరీగా.
ఇప్పుడు ప్రచారం స్టార్ట్ అయింది కదా, మీరు ప్రచారంకి వెళ్తున్నప్పుడు ఎలా ఏదైనా మేనిఫెస్టో లాంటిది ఏదైనా రూపొందించుకున్నారా?
అవును మేడం. మేనిఫెస్టో ఏం లేదు మేడం, అందరికి తెలిసిన ప్రాబ్లమ్సే ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు చెప్తున్నారు, అవన్నీ నేను చేస్తా అని చెప్పేసి వాళ్ళకి మాటిస్తున్నాను.
ఉమ్. ఎలా వస్తుంది ప్రజల నుంచి స్పందన?
ప్రజల నుంచి మంచిగా ఉంది మేడం స్పందన, Hundred percent.
ఓకే. అలాగే మీరు ఓటుకు నోటు గురించి కూడా వినే ఉంటారు. ఇప్పుడు ఊర్లో ప్రచారం చేయాలంటే కొందరేమో స్వతహా వస్తారు ముందుకు, మేము వస్తాం మీతో అని సపోర్ట్ గా ఉంటారు.
అవును అవును.
కొందరు ఏంటంటే మాకు ఏమైనా ఇస్తేనే మేము వస్తామంటారు. అలాంటి ఏమైనా ఎదురయ్యాయా?
ఇప్పటివరకు అయితే అట్లాంటిది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు మాకు డబ్బులు వద్దు, ఏదొద్దు, పని చేసి పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రతి విలేజ్లో వెళ్ళినా మా సమస్య ఇది ఉంది, ఇది నెరవేర్చండి, మాకు డబ్బులు వద్దు, ఎలాంటిది వద్దు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్స్ అవుతారు.
గతంలో ఎంపీటీసీగా ఉన్నారు. ఇందాక చెప్పినట్టు రోడ్డు బాగా లేదు అని చెప్పడం జరిగింది. దాని ఎందుకు దాన్ని డెవలప్మెంట్ చేయలేకపోయారు?
మేడం రోడ్డు విషయము అధికారులకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాము.
ఉమ్.
అది కట్ట కింద ఉండడం వల్ల కొంచెం దాని వాటర్ లీకేజ్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్మ్.
దాన్ని నార్మల్ కాకుండా కొంచెం డ్రైనేజ్ చేసేసి రోడ్డు వైల ఉద్దేశంతో కొంచెం లేట్ అయింది మేడం. నేను సొంతంగా నాకు వెహికల్ ఉంటుంది, జేసీబీ వెహికల్ ఉంటుంది. దాదాపు ఒక నాలుగు ఐదు సార్లు నా సొంత డబ్బులతోటి పబ్లిక్ ఇబ్బంది కావద్దని చెప్పేసి మొరం పోసేసి నేను దగ్గర ఉండి క్లీన్ చేసిన.
ఉమ్.
అది విలేజ్ వాళ్ళందరికీ తెలుసు మేడం.
ఓకే. యువత మహిళలకు మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
అయితే మేడం మహిళలకు వృద్ధులు ఉన్నారు మేడం, వాళ్ళకు ఇక్కడ నుంచి ధర్పల్లి వెళ్ళి హాస్పిటల్లో చూయించుకోవాలంటే ఇబ్బంది ఉంది.
ఉమ్. ఉమ్.
అలాంటి అలా దానికి సంబంధించిన క్యాంపులు కానీ హాస్పిటల్కి సంబంధించింది ఏదున్నా కానీ మనకి ఇక్కడ స్కూల్ హాలిడే రోజు క్యాంప్ నిర్వహించి వాళ్ళకి ఇక్కడనే ట్రీట్మెంట్ అందే విధంగా చూస్తాం.
ఉమ్.
యువత కూడా కొంచెం మహిళలు ఉన్నారు, వాళ్ళకు కూడా మేడం హాలిడేస్ టైంలో కుట్టు మిషన్ కానీ వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్యాంపులు ఇక్కడ నిర్వహించి వాళ్ళకు శిక్షణ ఇప్పించే విధంగా నేను చేసుకుంటున్నాను
అదే విధంగా చివరిగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడం. అది గ్రామస్తులకు ఏం లేదు మేడం, మనం బాగుండడం అంటే మనం మాత్రమే బాగుండడు కాదు, మనతో పాటు మన ఊరు బాగుండాలా, మన వాళ్ళందరూ బాగుండాలా.
ఉమ్.
దానికోసం అని చెప్పేసి నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే మాది బ్యాట్ గుర్తు వచ్చింది, బ్యాట్ గుర్తు ఓటేసి మీరు గెలిపిస్తే నా ఎంతో సహా సహకార్యాలు ఎప్పుడూ ఉంటాయి, ఊరు నేను బాగా చేసుకుంటా అని చెప్పేసి.